హాయ్ అండి, ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు కూడా ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. రేపు ఫిబ్రవరి పదమూడవ తేదీని విజయ ఏకాదశి అంటారు. శుక్రవారం మూలా నక్షత్రంతో కలిసి వచ్చిన ఇలాంటి ఏకాదశి, ఇలాంటి మంచి అద్భుతమైన రోజు ఇక మరొక రోజు రాదు. ఈరోజు ఏ నియమాలు పాటించాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ నెల ఫిబ్రవరి పదమూడవ తేదీ శుక్రవారం నాడు విజయ ఏకాదశి వచ్చింది. ఇదే రోజు మూలా నక్షత్రం కూడా ఏర్పడింది. శుక్రవారం ఏకాదశి రావడం, అందులోనూ మూలా నక్షత్రంతో కలిసి రావడం చాలా విశేషం. కాబట్టి అద్భుతమైన అవకాశాన్ని ఎవ్వరూ వదులుకోకండి. ఈ ఒక్కరోజు వెంకటేశ్వర స్వామిని పూజిస్తే చాలా కోరిన కోరికలన్నీ వెంటనే తక్షణమే నెరవేరుతాయి. ఏకాదశి పూజా విధానం అలాగే పాటించవలసిన నియమాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా అందరూ వీడియోకి లైక్ చేసి ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని చిన్న కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫిబ్రవరి పదమూడవ తేదీ శుక్రవారం నాడు విష్ణుమూర్తిని అలాగే లక్ష్మీదేవిని విశేషంగా పూజించాలి. ఏకాదశి అంటేనే విష్ణుమూర్తికి ప్రీతికరమైనది. అలాగే మూలా నక్షత్రం అమ్మవారి జన్మ నక్షత్రం. ఈ ఒక్కరోజు చేసే పూజకు కోటి రెట్ల పుణ్యఫలం అనేది లభిస్తుంది. స్త్రీలు తెల్లవారుజామునే నిద్రలేచి తలారా స్నానం చేసి ఇంట్లో దీపారాధన చేసుకోండి. ముందుగా ఇల్లంతా ఉప్పు నీటితో శుభ్రం చేసుకొని ఇంట్లో పసుపును చల్లుకోండి. పసుపు నీటిని చల్లండి. అలాగే ఇంటి గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంటి గుమ్మం ముందు బియ్య పిండితో ముగ్గు వెయ్యండి. ఇక మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. అలాగే ఈరోజు ప్రతి ఒక్కరూ పసుపు రంగు వస్త్రాలు ధరించండి. ఇక మీ జాతకంలో అదృష్టం, ఐశ్వర్యం కలిసి వస్తుంది. మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి అలాగే లక్ష్మీదేవి చిత్రపటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి పూలతో అందంగా అలంకరించుకోండి. అలాగే మీ పూజా గదిలో కొన్ని తులసి ఆకులు పెట్టుకోండి. ఈ ఏకాదశి రోజు వెంకటేశ్వర స్వామి పటానికి తులసి మాల వేసి మీ మనసులో ఏది కోరినా వెంటనే ఆ కోరిక నెరవేరుతుంది. అలాగే ఏకాదశి రోజు తులసి ఆకులు కొయ్యకూడదు కాబట్టి ముందు రోజే తులసి ఆకులను కోసి తులసి మాలను సిద్ధం చేసుకోండి. అలాగే విపరీతమైన అప్పు సమస్యలతో, డబ్బు సమస్యతో బాధపడేవారు వెంకటేశ్వర స్వామి చిత్రపటానికి యాలకుల మాల వేసి నమస్కారం చేసుకోండి. నెల తిరగకుండానే మీ డబ్బు సమస్యలన్నీ తీరిపోతాయి. ఇక ఈరోజు తప్పనిసరిగా పిండి దీపం అనేది వెలిగించాలి. ఏకాదశి రోజు పూజ గదిలో పిండి దీపాన్ని వెలిగిస్తే చాలు, ఇక మీ కష్టాలన్నీ తీరిపోయినట్లే. కాబట్టి బియ్యపిండిలో కొన్ని ఆవు పాలు పోసి కొంచెం బెల్లం తురుము కలుపుకొని రెండు పిండి దీపాలు తయారు చేసుకోండి. ఈ పిండి దీపాలకు కుంకుమ బొట్లు పెట్టి ఐదు ఒత్తులు వేసి ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపారాధన చెయ్యండి. దీపానికి పుష్పాలు సమర్పించి దీపాన్ని ముట్టించుకొని నమస్కారం చేసుకోండి. మీ కష్టాలన్నీ వెంటనే తీరుతాయి. ఇక పూజలో వెంకటేశ్వర స్వామికి నైవేద్యంగా బెల్లం పానకం నివేదించండి. ఈ విధంగా చేస్తూ స్వామివారిని ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించండి చాలు. ఇక మీకున్న దురదృష్టం అంతా తొలగిపోయి అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. ఇక వివాహమైన ఆడవాళ్ళు మీ భర్త ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలతో జీవించాలంటే మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి చిత్రపటానికి తాంబూలం పెట్టి స్వామివారిని నమస్కారం చేసుకోండి. ఇక మీ మీ భార్యాభర్తలిద్దరికీ బాగా కలిసి వస్తుంది. ఇక చివరిగా వెంకటేశ్వర స్వామి వారికి అలాగే లక్ష్మీదేవికి ఆరతి సమర్పించి స్వామివారికి నమస్కారం చేసుకొని ఒక కొబ్బరికాయను కొట్టండి. ఈ ఏకాదశి రోజున మీ పూజ గదిలో కొబ్బరికాయ కొడితే డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. ఇక పూజ పూర్తయిన తర్వాత చివరగా ఐదు ప్రదక్షిణ చేసి మీ పూజను ముగించుకోండి. ఇక ఏకాదశి వచ్చిన రోజు ప్రతి ఒక్కరూ కళ్ళుప్పును తీసుకొని మీ ఇంటికి తెచ్చుకోండి. తద్వారా మీ ఇంటిపై లక్ష్మీ కటాక్షం ఉంటుంది. అలాగే చీపురును లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు కాబట్టి ఈ శుక్రవారం కొత్త చీపురుని కొని మీ ఇంటికి తెచ్చుకుంటే మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటికి వెళ్ళిపోయి మీ ఇంట్లోకి ధనలక్ష్మి అడుగు పెడుతుంది. ఇక ఈ ఏకాదశి రోజు ఏది చేసినా చేయకపోయినా రావి చెట్టుని ఒక్కసారి ముట్టుకోండి. ఎందుకంటే ఈ ఏకాదశి రోజు రావి చెట్టు దగ్గర విష్ణుమూర్తి నివసిస్తాడు కాబట్టి రావి చెట్టుకు ఏడు ప్రదక్షిణ చేసి రావి చెట్టును ముట్టుకుంటే శని దోషాలు పితృదోషాలు తొలగిపోతాయి. అలాగే మీ జాతకంలో అదృష్టం కలిసి వచ్చి మీ ఇంటి ఐశ్వర్యం బాగా పెరుగుతుంది. మీ ఇంటి దగ్గర రావి చెట్టు లేకపోతే ఉసిరి చెట్టుకైనా ప్రదక్షిణ చేసి ఉసిరి చెట్టును ముట్టుకోండి. ఈ ఏకాదశి రోజున ఉసిరి చెట్టును ముట్టుకుంటే అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. మీ ఇంటి ఆదాయం బాగా పెరుగుతుంది. అలాగే ఈ రోజున చేసే తులసి పూజ అష్టైశ్వర్యాలు కలుగజేస్తుంది. తులసి కోటలో దీపం వెలిగించి ప్రదక్షిణ చేస్తే కోటి జన్మల పాపాలు నశిస్తాయి. అలాగే ఒక చెంబు నీటిలో కొన్ని ఆవు పాలు పోసి ఆ నీళ్లను తులసి కోటలో పోస్తే వెంటనే డబ్బు పరంగా ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. అయితే ఏకాదశి రోజున పొరపాటున కూడా చేయకూడని పనులు తులసి ఆకులు కొయ్యకండి. అలాగే ఏకాదశి రోజున తలకు నూనె పెట్టకూడదు. ఇక ఈ రోజున పొరపాటున కూడా జుట్టు కత్తిరించడం, గోళ్ళు కత్తిరించడం చేయకూడదు. ఈ ఏకాదశి రోజున ఇంట్లో ఉన్న ఆడపిల్లలందరూ ఖచ్చితంగా కాళ్ళకు పసుపు రాసుకోవాలి. అలాగే వివాహమైన ఆడవారు పాపిట్లో కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. తద్వారా మీ భర్త ఆయుష్ అనేది పెరుగుతుంది. అలాగే అన్నిటికన్నా ముఖ్యంగా ఈ శుక్రవారం సాయంత్రం సమయంలో మీ ఇంటి గుమ్మం బయట రెండు దీపాలు వెలిగించండి. మహాలక్ష్మీదేవి ఎక్కడున్నా సరే మీ ఇంటిలో అడుగు పెడుతుంది. ఇక ఎవరైతే త్వరగా ధనవంతులు కావాలని కోరుకుంటున్నారో అలాంటి వారు ఒక ఎర్రటి వస్త్రంలో ఐదు యాలకుల మూట కట్టి మీ బీరువాలో పెట్టుకోండి. అనవసరపు ఖర్చులన్నీ తగ్గిపోయి మీ ఆదాయం, మీ ఇంటి ఆదాయం, మీ భర్త ఆదాయం అనేది పెరుగుతుంది. అలాగే ఒక రావి ఆకు మీద గంధంతో ఓం అని రాసి ఆ రావి ఆకుని మీ పూజ గదిలో పెట్టుకోండి. ఇక మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. ఈరోజు ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి. ఈ ఒక్కరోజు ఉపవాసం ఉంటే ఎన్నో జన్మల పుణ్యఫలం, శుభఫలి.
శుభ ఫలితం అనేది కలుగుతాయి. అయితే ఉపవాసం ఉండలేని వారు పేదలకు ఆహారం దానం చేయండి, లేదా అరటిపళ్ళు దానం చేయండి. ఉపవాసం ఉన్నంత పుణ్యఫలం అనేది దక్కుతుంది. ఇక ఈరోజు తప్పనిసరిగా ఒక్క నిమ్మకాయతో మీ ఇంటికి దిష్టి తీయండి. ఇక మీ ఇంటికి ఉన్న భయంకరమైన నరదిష్టి మొత్తం తొలగిపోతుంది. అలాగే శుక్రవారం తప్పనిసరిగా మీ ఇంటి గుమ్మానికి ఉప్పు మూట కట్టుకోండి. ఒక ఎర్రటి వస్త్రంలో కళ్ళుప్పు మూటను కట్టి మీ ఇంటి గుమ్మం బయట వేలాడదీస్తే మీ ఇంటికి ఉన్న వాస్తు దోషాలు తొలగిపోయి మీ ఇంట్లోకి దేవతలు అడుగు పెడతారు. ఇక మీ పిల్లలు బాగా చదవాలంటే, అలాగే చదువులో వెనకబడిన విద్యార్థులు ఈ మూలా నక్షత్రం మూలా నక్షత్రం సందర్భంగా ఒక తెల్లటి కాగితం పైన గంధంతో ఓం అని రాయించి ఆ కాగితాన్ని మీ పిల్లల బ్యాగులో పెట్టండి. జ్ఞాపక శక్తి పెరిగి చదువులో ముందందుంటారు. ఈ ఏకాదశి రోజున ఉదయం స్నానం చేసేటప్పుడు నీటిలో రెండు తులసి ఆకులు వేసుకొని స్నానం చేస్తే అశ్వమేధ యాగం చేసినంత పుణ్యఫలం అనేది లభిస్తుంది. అలాగే నీటిలో చిటికెడు పసుపు కలిపి స్నానం చేస్తే జాతకంలో గురుబలం పెరిగి అదృష్టం కలిసి వస్తుంది. అలాగే వివాహం కాని వారికి త్వరగా వివాహం కుదురుతుంది. ఇంకా నీటిలో కర్పూరం పొడి కలిపి స్నానం చేస్తే ధనాకర్షణ అనేది పెరిగి ఆర్థిక సమస్యలన్నీ తీరిపోతాయి. అదేవిధంగా నీటిలో నల్ల నువ్వులు కలిపి స్నానం చేస్తే పితృదోషాలు, శని దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇక మీ మనసులో ఏదైనా కోరిక ఉండి ఆ కోరిక వెంటనే నెరవేరాలంటే ఒక పసుపు రంగులో వస్త్రంలో ఒక చిన్న బెల్లం ముక్కను, అలాగే నాలుగు పసుపు కొమ్ములు మూట కట్టి మీ పూజ గదిలో పెట్టుకోండి. నలభై ఒక్క రోజుల్లో మీ కోరిక అనేది నెరవేరుతుంది. ఇక శుక్రవారం మూలా నక్షత్రం సందర్భంగా కనకధార స్తోత్రాన్ని చదవండి. అప్పుల సమస్యలన్నీ తీరిపోతాయి. అలాగే మీ ఇంటికి ముత్తైదువుని పిలిచి కాళ్ళకు పసుపు రాసి తాంబూలం అందిస్తే దీర్ఘ సుమంగళి యోగం లభిస్తుంది. ఇక ఈ ఏకాదశి రోజు పని మీద బయటికి వెళ్ళేటప్పుడు పెరుగులో కొంచెం పంచదార తింటే మీ పనులు విజయవంతంగా సాధిస్తారు. ఇక ఈ శుక్రవారం నాడు గోమాతకు అరటిపళ్ళు తినిపిస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం సులభంగా లభిస్తుంది. ఇక ఈ ఏకాదశి రోజున పొరపాటును కూడా ఇనుప వస్తువులు మరియు నల్లని వస్తువులు కొనకూడదు. అలాగే పదునైన వస్తువులు మరియు చెప్పులను కొనకూడదు. వీటి వలన కుటుంబంలో గొడవలు ఏర్పడతాయి. ఈ పవిత్ర ఏకాదశి రోజున మధ్యాహ్నం సమయంలో అస్సలు నిద్రపోకూడదు. లేదంటే మీ ఇంటికి కటిక పేదరికం ఏర్పడుతుంది. అలాగే ఈరోజు మాంసాహారం తినకూడదు. అలాగే ఉల్లి మరియు వెల్లుల్లి కూడా తినకూడదు. అలాగే ఈ రోజున పొరపాటును కూడా ఎవ్వరికి అప్పు ఇవ్వకండి. లేదంటే మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి అనేది బయటికి వెళ్ళిపోతుంది. ఇక శత్రు భయం మరియు కోర్టు సమస్యలతో భయపడేవారు, ఇబ్బంది పడేవారు ఈ శుక్రవారం నాడు హనుమాన్ చాలీసా చదవండి.
సరస్వతీదేవి జన్మ నక్షత్రం మూలా నక్షత్రం కాబట్టి ఈ రోజున విద్యార్థులు సరస్వతీదేవిని పూజిస్తే తెలివితేటలు, జ్ఞానం పెరిగి విద్యలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. పురాణాల ప్రకారం ఈ విజయ ఏకాదశి వ్రతాన్ని స్వయంగా శ్రీరాముడే అర్చించాడంట. రావణాసురుని సంహరించడానికి లంకకు వెళ్లే ముందు పనిలో ఆటంకం లేకుండా విజయం సాధించాలని శ్రీరాముడు ఈ వ్రతం ఆచరించాడంట. ఇంత పవిత్రమైన విజయ ఏకాదశి అందరికీ విజయాలు కలగాలని కోరుకుంటూ మేము పైన వీడియోలో చెప్పిన పనులు మీరు చేసుకొని అన్నిట్లో విజయం సాధిస్తారని, ఆ లక్ష్మీ శ్రీనివాసుల కటాక్షం మీకు కలగాలని కోరుకుంటున్నాం. ఇంకా మా మంచి మంచి వీడియోస్ కోసం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసినప్పుడు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం ద్వారా మేము ఏ కొత్త వీడియో పెట్టిన నోటిఫికేషన్ ద్వారా మీ వరకు చేరుతుంది. మీరు ఏ వీడియో కూడా మిస్ అవ్వకుండా ఉంటారు. Please like, share and subscribe to my channel. రేపు మరొక వీడియోతో మేము ముందుకు వస్తాను. అప్పటిదాకా సెలవు. సర్వే జన సుఖినో భవంతు. జై శ్రీరామ్.